దేశంలోని వాహనదారులకు శుభవార్త తెలిపింది కేంద్రం. కేంద్ర రోడ్డు రవాణా మంత్రి నితిన్ గడ్కరీ నిన్న జూన్ పద్దెనిమిదిన ఒక కీలక ప్రకటన చేశారు. వార్షిక ఫాస్టాగ్ పాస్ ప్రారంభం గురించి తెలియజేశారు. ఈ కొత్త పాస్ ప్రవేశపెట్టడం వల్ల ప్రైవేట్ వాహనదారులకు చాలా డబ్బు, సమయం ఆదా అవుతుంది. ఈ కొత్త ఫాస్టాగ్ పాస్ ద్వారా డ్రైవర్లు కేవలం పదిహేను రూపాయలకే టోల్ ప్లాజాను దాటగలరని, ఇది ప్రస్తుత ఖర్చు కంటే చాలా తక్కువ అని గడ్కరీ అన్నారు. దేశంలోని వాహనదారులకు శుభవార్త తెలిపింది కేంద్రం. కేంద్ర రోడ్డు రవాణా మంత్రి నితిన్ గడ్కరీ నిన్న జూన్ పద్దెనిమిదిన ఒక కీలక ప్రకటన చేశారు. వార్షిక ఫాస్టాగ్ పాస్ ప్రారంభం గురించి తెలియజేశారు. ఈ కొత్త పాస్ ప్రవేశపెట్టడం వల్ల ప్రైవేట్ వాహనదారులకు చాలా డబ్బు, సమయం ఆదా అవుతుంది. ఈ కొత్త ఫాస్టాగ్ పాస్ ద్వారా డ్రైవర్లు కేవలం పదిహేను రూపాయలకే టోల్ ప్లాజాను దాటగలరని, ఇది ప్రస్తుత ఖర్చు కంటే చాలా తక్కువ అని గడ్కరీ అన్నారు. వార్షిక ఫాస్టాగ్ పాస్ ప్రయోజనాలను వివరిస్తూ నితిన్ గడ్కరీ ఈ పాస్ ధర మూడు వేలుగా నిర్ణయించినట్లు చెప్పారు. దీనిలో వాహనదారులు రెండు వందల ప్రయాణికులు చేయవచ్చని చెప్పారు. ఇక్కడ ఒక ప్రయాణం అంటే ఒక టోల్ ప్లాజాను దాటడం. ఈ లెక్క ప్రకారం మూడు వేలకి రెండు వందల టోళ్లను దాటడం అంటే టోల్కు కేవలం పదిహేను మాత్రమే ఖర్చు అవుతుందని అన్నారు. సాధారణంగా మీరేదైనా టోల్ ప్లాజా గుండా ఒకసారి వెళ్ళటానికి సగటున యాభై చెల్లిస్తే రెండు వందల టోల్ ప్లాజాలను దాటడానికి మీరు మొత్తం పదివేల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. కానీ వార్షిక ఫాస్టాగ్ పాస్ని ఉపయోగించడం వల్ల మీరు నేరుగా ఏడు వేల రూపాయల వరకు ఆదా చేయవచ్చు. కొత్త వార్షిక ఫాస్టాగ్ పాస్ వల్ల అనేక ప్రయోజనాలున్నాయి. మీరు ప్రస్తుతం ఉపయోగిస్తున్న ఫాస్టాగ్ ను తరచుగా రీఛార్జ్ చేసుకోవాలి. అయితే వార్షిక పాస్ ను సంవత్సరానికి ఒకసారి మాత్రమే రీఛార్జ్ చేసుకోవాలి. దాని చెల్లుబాటు గడువు ముగిసిన తర్వాత మీరు దానిని మళ్లీ పునరుద్ధరించాలి. ఈ వార్షిక పాస్ జారీ చేసిన తర్వాత ప్రజలు టోల్ చెల్లించడానికి పొడవైన క్యూ లైన్లలో నిలబడే ఇబ్బంది నుండి కూడా బయటపడతారు. ఇది చాలా సమయాన్ని ఆదా చేస్తుంది. ఈ వార్షిక ఫాస్టాగ్ పాస్ ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి దేశవ్యాప్తంగా ప్రారంభం కానుంది. అయితే ఇది జాతీయ రహదారులపై మాత్రమే చెల్లుతుంది. రాష్ట్ర రహదారులపై దీని ఉపయోగం చెల్లదు. ఈ చొరవ రవాణాను మరింత సౌకర్యవంతంగా, ఆర్థికంగా మారుస్తుందని భావిస్తున్నారు. ఆగస్టు పదిహేను నుండి ఇప్పటికే ఉన్న వార్షిక ఫాస్టాగ్ పాస్ కోసం దరఖాస్తు చేసుకోవటానికి రాజ్మార్గ్ యాత్ర యాప్ ద్వారా National Highways Authority of India ఆర్థిక website W W dot N H A I dot government dot ఇన్లో లేదా W W dot M O R T H dot N I C dot ఇన్లను install చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఫాస్టాగ్ వార్షిక పాస్ పొందటం తప్పనిసరి కాదు. అయితే రోజువారీ ప్రయాణికులు చెల్లించే టోల్ ఛార్జీలను తగ్గించడం దీని లక్ష్యం. వార్షిక పాస్ కొనటానికి ఇష్టపడని వారికి వారి ప్రస్తుత ఫాస్టాగ్ యథాతథంగా పనిచేస్తుంది. టోల్ ప్లాజాలలో వర్తించే విధంగా వినియోగదారులు దీనిని సాధారణ లావాదేవీల కోసం ఉపయోగించాల్సి ఉంటుంది.